చూద్దాం ఒకసారి ఇంపార్టెంట్ వార్త. 9 అంటే 9 రూపాయలు 29 పైసలతో పోషకాహారం ఎలా సాధ్యం? మార్కెట్లో భారీగా పెరిగిన సరుకుల ధరలు, ఆ మేరకు పెరగని మధ్యాహ్న భోజన పథకం చెల్లింపులు. రోజుకి 9.5 రూపాయలు, ఒక పైసా తక్కువ వేసుకోండి, 9.5 రూపాయలు రోజుకి. 9.5 రూపాయలతో ఒక ప్లేట్ ఇడ్లీ కూడా రాదు మనకి బయట. వస్తుంది ఎక్కడన్నా, ఏ ఊర్లో అయినా సరే, ఒక మన హైదరాబాద్ వదిలేసేయండి, ఊర్లు చుట్టుపక్కల ఊళ్ళో ఎక్కడైనా సరే 10 రూపాయలకి ప్లేట్ ఇడ్లీ వస్తుందండి ఎక్కడన్నా? ఒకవైపు మార్కెట్లో పప్పు దినుసులు, కూరగాయలు, నూనె ధరలు భగ్గుమంటున్నాయి, ఏటేటా పెరిగిపోతున్నాయి. అందుకు అనుగుణంగా మధ్యాహ్న భోజనం అంటే పిఎం పోషణ పథకానికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లింపులు చేయడం లేదు. ఫలితంగా 1 నుంచి 5 తరగతుల విద్యార్థులు 450 క్యాలరీలు, 6 నుండి 10 విద్యార్థులకు 700 క్యాలరీల శక్తి అందాలనే నిబంధన కాగితాలకే పరిమితం అవుతుంది. నాసిరకం ఆహారమే దిక్కవుతుంది. తమకు చెల్లించే సొమ్ము గిట్టుబాటు కావటం లేదని వంట ఏజెన్సీ మహిళలు చెబుతుండగా పర్యవేక్షించాల్సిన ఉపాధ్యాయులు చూసినట్టు వ్యవహరిస్తున్నారు. ఫలితంగా ఏటేటా బళ్ళో అన్నం తినే వారి సంఖ్య తగ్గుతూ వస్తున్నట్లు అధికార గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. డిసెంబర్ నుంచి 1 నుంచి 5 తరగతుల భోజనం వండి పెట్టినందుకు గాను ఒక్కొక్క విద్యార్థికి 6 రూపాయల 19 పైసలు, 6 నుండి 10 తరగతులకు 9 రూపాయలు 29. అంతకు ముందే ఉండేది వీళ్ళకి 6.19 పైసలు ఉండేది కదా, 5.45 పైసలు ఉండేది. ఇదేమో 9.29 పైసలు కాస్త 8 రూపాయల 17 పైసలు చెల్లించేవారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% భరిస్తాయి. 6 నుంచి 10 తరగతుల విద్యార్థులు 700 క్యాలరీల శక్తి అందేలా రూపొందించిన మెనూలో 150 గ్రాముల బియ్యం, 75 గ్రాముల కూరగాయలు, 30 గ్రాముల పప్పు దినుసులు, 75 గ్రాముల వంట నూనె వినియోగించాలనేది నిబంధన. బియ్యం మాత్రమే సరఫరా చేస్తుంది ప్రభుత్వం. ప్రస్తుతం మనం బయట మార్కెట్లో కిలో కందిపప్పు 180 రూపాయల నుంచి 200 దాకా ఉంది. అంటే 30 గ్రాముల కందిపప్పుకు 5 రూపాయల 40 పైసలు ఖర్చు అవుతుంది. ఇక నూనె ధర కిలో 150 వరకు ఉంది. ఈ లెక్కన 7.5 గ్రాముల కోసం దాదాపు రూపాయి 25 పైసలు అవుతుంది. అంటే కూరగాయల ధర సగటున 50 అనుకున్నా 75 గ్రాములకు 3 రూపాయలు 75 పైసలు అవుతుంది. అంటే ఈ మూడింటికే సుమారు 10 రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఇక మరి ఉల్లిగడ్డ, కారం, ఇతర మసాలా దినుసులు, వంట ఉపయోగించే కట్టెలు, గ్యాస్ వీటికి అదనం. ఈ లెక్కన నిబంధనల ప్రకారం భోజనం తయారీకి సగటున ఒక్కొక్క విద్యార్థికి సుమారు 12 నుంచి 15 వరకు ఖర్చు అవుతుందని వీళ్ళు చెప్తున్నారు. గురుకులాల్లో పూటకు 15 నుంచి 15 వరకు చెల్లిస్తున్నారు. నవోదయ పాఠశాలలో రోజుకు 74 చెల్లిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా 6 నుంచి 10 తరగతులు కనీసం 15 రూపాయలు చెల్లిస్తే ప్రమాణాల మేరకు భోజనం తయారు చేసేందుకు అవకాశం ఉంటుంది. లేకపోతే మనం చూస్తున్నాం కదా ఈ మధ్యకాలంలో వరుస ప్రమాదాలు ఎప్పుడు ఇంత స్థాయిలో ఉన్నాయో తెలియదు, కానీ ఈసారి మాత్రం హాస్టల్లో ఫుడ్ తిని పిల్లలు చనిపోతున్నారు. రోజుకు ఒక వార్త చూస్తూనే ఉంది. అరే 9 రూపాయలు 29 పైసలు ఏ మూలకు వస్తాయండి ఒక పూట ఫుడ్ తినడానికి పిల్లలకి? ఆ డబ్బులకి వాళ్ళకి ఏమీ రావు. దానికోసం వాళ్ళు ఏం చేస్తారు, నాసిరకం ఫుడ్ తెచ్చి పెడతారు. అది తిని పిల్లలు ఇట్లా హాస్పిటల్స్ పాలవుతూ ఉంటారు.
మిగతా వాటి అన్నిటికీ ఇప్పుడు మూసీ కోసం 1.5 లక్షల కోట్లు కేటాయిస్తారు, ఫోర్త్ సిటీ కోసం వేల కోట్లు కేటాయిస్తారు, అవుటర్ రింగ్ రోడ్ కోసం ఇంకొన్ని లక్ష కోట్లు కేటాయిస్తారు. వీటి కోసం లక్షల లక్షలు కోట్లు కోట్లు కేటాయిస్తారు కదా. మరి పిల్లలకి పెట్టే ఆహారం కోసం ఎందుకు కేటాయించలేకపోతున్నారు సార్ మీరు? అరే రోజుకు 9 రూపాయలు 29 పైసలా, 10 రూపాయలు కూడా కాదు. దాంతో పిల్లలు ఏం తింటారు, ఏం చదువుకుంటారు? అందుకే రోజు రోజుకి మధ్యాహ్న భోజన పథకంలో తినేవాళ్ళ సంఖ్య తక్కువైపోతుంది.